ఫ్రెండ్స్
సీరియస్గా తీయకూడదంట, నవ్వాలంట. ఆ పిండి
ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇంకోటి బెల్లు నొక్కండి. నాకు అది నోరు తిరగడం చెప్పేయడానికి బాగా కొట్టండి ఫ్రెండ్స్.
బెల్ల టక టకా కొట్టమని చెప్పు. మాకు
మా ఆడబిడ్డ చాలా బాధపడుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.
మీరు బాగా లైక్ చేసి బెల్లు బాగా నొక్కి ఆమెకు బాగా దీవించండి, బాగా రావాలని. ఓకేనా ఫ్రెండ్స్?
బజ్జీలకు పిండి పిసుకుతుంది.
రండి ఫ్రెండ్స్, మీకు బజ్జీలు తినాలనిపిస్తే బిన్న రండి. వీధి అయిపోయిన తర్వాత మేము బజ్జీలు చేసుకుంటున్నాము.
మిరకాయలు కట్ చేసి పెట్టిండు అది ఇట్లా.
కొంచెం నాకు కట్ బజ్జీలు చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఈడ మా తమ్ముడు కాల్చుతున్నాడు.
నేను బనీలో ఉన్నా ఈరోజు, మఫ్టీలో ఉన్నా.
ఎవరైనా బజ్జీలు కావాలంటే రండి.
ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
ఎలా ఉండేది మళ్ళీ పూర్తిగా తిన్నాక చెప్తాము.
మీరు కానీ లైక్ చేయకపోయినా కడుపు నొప్పి వస్తుంది మీకు. ఇంకో రకం మిరపకాయలు కారం ఉంటాయి, కారం లేవు కదా.
ఆహా, కారం లేవు, సప్పగా ఉన్నాయి ఏందో మరి,
కారం అవి తీసుకోపంటే ఈ కారం ఉంటాయి కదా, నేను ఇవి తీసుకున్నాడు.
సప్పగా ఉన్నాయి ఏందో.
కారం ఉంటాయి కదా మిరకాయ బాగుండే బజ్జియా
కొంచెం కారం కారంగా ఉంటే బాగుండేది.
వేయాలి ఇంకా
ఇంకెందుకు సరిపోతాయి, పెద్దగా ఉన్నాయి.
అందుకు
ఇలా కాల్చుకున్న బజ్జీలు ఇలా కట్ చేసేస్తుంది. మళ్ళీ కట్ బజ్జీల్లా తయారు చేసుకుంటాం. బజ్జీలను కట్ చేసి ఇలా కట్ చేసుకొని ఇలా మళ్ళీ నూనెలో వేయించుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి బజ్జీలు, కట్ బజ్జీలు. మిరకాయలు కాల్చి మిరకాయలు కాడించి మిరకాయ బజ్జీలు, మిరకాయ బజ్జీలు కాడించి కట్ బజ్జీలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎవరన్నా కావాలంటే రండి తిందురు. నిమ్మకాయ పిండుకొని ఎర్రగడ్డ వేసుకొని పప్పుల పొడి వేసుకొని తిన్నారంటే యమ్మీ యమ్మీ. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి
నిజంగా డోరు పెట్టి వాసన వస్తుంది ఇప్పుడు.
చేసింది ఎవరా?
అండ్ సబ్స్క్రైబర్ చేయండి అండ్ షేర్ చేయండి.
చేసింది ఎవరంట? ఫోన్ చేతులు మాత్రం కడుక్కోరండి, కాలు కడుక్కోవద్దు.
మా బజ్జీలు కూడా తిందురండి. Okay, bye.